వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ ఏదో ఒక సమయంలో ఒత్తిడికి గురవుతుంటారు. మరీ ముఖ్యంగా యువత. ర్యాంకుల ఒత్తిడి, క్యాంపస్ ప్లేస్మెంట్ రాదేమోననే ఆందోళన, ఒంటరితనం ఇలా అనేక సమస్యలతో సతమతమవుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు. ఇలాంటి వాళ్లకు అండగా నిలుస్తోంది విన్సిబుల్. ఈ యాప్ ద్వారా నిపుణులతో అవగాహన కల్పిస్తోంది. విద్యార్థులను భాగస్వాములను చేసి టీ హబ్ ఆధ్వర్యంలో హ్యాకథాన్ నిర్వహించింది. ఏఐ టెక్నాలజీతో పనిచేసే ఆ ప్రాజెక్టు విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం.
ఒత్తిడిని అందరూ చిన్న సమస్యగానే చూస్తూ ఉంటారు. అది వ్యక్తి సామర్థ్యం, ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తుంది. లక్ష్యాలకు దూరమయ్యేలా చేసి మానసిక ఆరోగ్య సమస్యలకు కారణమవుతుందని గ్రహించరు. జీవితాన్ని తలకిందులు చేసే ఈ సమస్యకు తగిన పరిష్కారం చూపించేందుకు యాప్ రూపొందించింది విన్సిబుల్. బాధ బయటకు చెప్పుకోలేక లోలోపలే కుమిలిపోయే వారికి టెక్నాలజీ నిపుణుల ద్వారా సాయం అందిస్తోంది. విద్యార్థుల సలహాలు, సూచనలతో యాప్కు మెరుగులు దిద్దాలని హ్యాక్థాన్ ఏర్పాటు చేసింది. హైదరాబాద్ టీ హబ్ ఆధ్వర్యంలో మైండ్ కేర్ ఇన్నోవేటర్స్ హ్యాక్థాన్ నిర్వహించింది విన్సిబుల్ యాజమాన్యం. నూట ఇరవై అప్లికేషన్లు రాగా అరవై ప్రాజెక్టులు ఎంపిక చేసింది. ఎంపికైన విద్యార్థులకు మొదట ఒత్తిడి గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ నిపుణుల ద్వారా అవగాహన కల్పించారు. మూడు అత్యుత్తమ ప్రాజెక్టులు ఎంపిక చేసి బహుమతులు అందించారు. తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడుకు చెందిన ఇంజనీరింగ్ విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు. ఒత్తిడి ప్రతి ఒక్కరిని ఇబ్బంది పెడుతోంది. అది తీవ్ర రూపం దాలిస్తే మాత్రం ఊహించని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అలా జరగకుండా వ్యాధిని మొదటి దశలోనే గుర్తించి కౌన్సిలింగ్ ద్వారా ధైర్యం నూరిపోస్తోంది విన్సిబుల్ యాప్. ఇందుకు వ్యక్తిగత వివరాలు చెప్పనవసరం లేదని అంటున్నారు విన్సిబుల్ సహ వ్యవస్థాపకురాలు రజని. సొంత వారిలా నిత్యం పర్యవేక్షిస్తూ భరోసా కల్పిస్తామని హామీ ఇస్తోంది.
విన్సిబుల్ డాక్టరేట్ అనేది ఒక ఎంటిటీ, ఒక స్టార్టప్. డాక్టరేట్ అనేది యూఎస్లో ఉంది. సో మేము ఇక్కడ లాంచ్ చేసే ముందర యూఎస్లో కపుల్ ఆఫ్ కాలేజెస్లో పైలట్ కోచ్ చేసాము. వేర్ అక్కడ వాళ్ళ పర్సోనా ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా ఆలోచిస్తారు అన్నది ఆల్రెడీ చేసేసాము. అది ఇండియన్ కంటెక్స్లో తీసుకుని విన్సిబుల్గా చేసామన్నమాట. ఈ ఫ్రేమ్వర్క్లో ఏంటి అంటే ఫస్ట్ వాళ్ళు డిప్రెస్డ్ ఉన్నారా, నిజంగానే డిప్రెస్డ్ ఉన్నారా లేదా, ఏ లెవెల్ వరకు డిప్రెస్డ్ ఉన్నారు, ఆ డిప్రెస్డ్ ఉంటే వాళ్ళని ఆ డిప్రెషన్ నుంచి తీసుకో తీసుకురాగలమా వితౌట్ కౌన్సిలర్ అండ్ కోచ్ నుంచి. తీసుకురాలేకపోతే ఏ పాయింట్లో వాళ్ళని కోచ్ని, కౌన్సిలర్ని రీడైరెక్ట్ చేయగలము. ఈ మొత్తం ఫ్రేమ్వర్క్ అనేది బిల్డ్ చేసి already Play Store and App స్టోర్లో ఉంది.
అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఏదైతే స్టేజ్లో మేము హ్యాండిల్ చేయలేము, సోషల్ మీడియాలో ఆర్ ఆన్లైన్లో మేము హ్యాండిల్ చేయలేము అన్నప్పుడు వన్ టు వన్ ఇంట్రాక్షన్ వీళ్ళకి పంపిస్తాము, కోచెస్ అండ్ కౌన్సిలర్కి పంపిస్తాము. These are certified coaches and counsellors.
సామాజిక మాధ్యమాల్లో పడి అనుబంధాలు, ఆప్యాయతలకు దూరమవుతున్నారు నేటి తరం. అనుకోని కష్టాలు ఎదురైతే ఏం చెయ్యాలో తెలియక డీలా పడిపోతున్నారు. ఒత్తిడికి తోడు ఒంటరితనము ఆవహిస్తే ప్రాణాలు తీసుకోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అలా జరగకూడదనే ఈ యాప్ తీసుకొచ్చామని చెబుతున్నారు విన్సిబుల్ సహ వ్యవస్థాపకులు మధుసూదన్.
బేసిక్లీ మేము స్టార్ట్ చేసినప్పుడు ఇది ఏంటంటే ఓన్లీ ఫర్ స్టూడెంట్స్కు అన్న ఉద్దేశంగా స్టార్ట్ చేసినాము during Covid time that we found. ఒకప్పుడు ఎనీథింగ్ that share చేసుకోవడానికి కొరకు మన ఫ్రెండ్స్తోని, ఫ్యామిలీతోని షేర్ చేసుకుంటాము. బట్ ఇప్పుడున్న స్టూడెంట్స్ షేర్ చేసుకోవట్లే. వాళ్ళకు they have lot of challenges, either career పరంగా స్ట్రెస్ ఉంది, లాట్ ఆఫ్ స్ట్రెస్ ఉంది వాళ్ళకి. అకాడమిక్లీ మనము సక్సెస్ అవుతామా, మనకు జాబ్స్ వస్తాయా, మేబీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి, రిలేషన్షిప్ ఇష్యూస్ ఈ మధ్య you know పిల్లలకు, అండ్ ఇమేజ్ ఇష్యూస్, నేను బాగున్నానా నేను బాగలేనా అన్న ఈ ఛాలెంజెస్ అన్నీ ఉన్నాయి. ఇవన్నీ చెప్పుకోవడానికి వాళ్ళకు అవతల పర్సన్ జడ్జ్ చేస్తాడు నన్ను, నేను ఇది చెప్తే ఈ పర్సన్ నన్ను ఏమనుకుంటాడు అన్న ఉద్దేశంగా వాళ్ళు చెప్పట్లేదు. They are they are struggling, they are they are under stress దానివల్ల. సో మేము ఈ యాప్ ఎందుకు బిల్డ్ చేసినాము అని అంటే so that they can share those things with some empathetic listeners. Empathetic listeners అంటే లైక్ అనానమస్ పర్సన్స్ ఉంటారు, పీపుల్ ఉంటారు who are kind of counsellors, but counsellors don't know these guys names. నీ స్టూడెంట్ ఎవరి పేరు తెలియదు. They go share, okay నేను నాకు ఈ ఇబ్బంది ఉంది, how can you help అని స్ట్రెస్ షేర్ చేసుకుంటాడు, and the empathetic listener will help. ఆ ఉద్దేశంగా ఈ ప్లాట్ఫామ్ను మేము బిల్డ్ చేయడం జరిగింది.
వ్యక్తి ఒత్తిడి అంచనా వేసేందుకు విన్సిబుల్ యాప్లో కొన్ని ప్రశ్నలు పొందుపరిచారు. సమాధానాలిచ్చే తీరు బట్టి ఒత్తిడి స్థాయిని ఇది పసిగడుతుంది. ప్రాథమిక దశ ఒత్తిడి అధిగమించేందుకు మ్యూజిక్, గేమ్స్, యోగా, మెళకువలు ఉంటాయి. కౌన్సిలర్లు, థెరపిస్టుల వివరాలు అందుబాటులో ఉంచుతారు. తీవ్రతను బట్టి అప్పటికప్పుడు చికిత్స అందించేలా ఏర్పాట్లు చేశారు.
బేసికల్లీ ఈ హ్యాకథాన్ అనేది స్టూడెంట్స్ యొక్క మెంటల్ వెల్నెస్ గురించి అవగాహన తేవడానికి కోసం మేము వన్ మంత్ నుంచి చాలా ఫోకస్డ్గా ప్లాన్ వేసాం. సో ఒక టైం లైన్ క్రియేట్ చేసి టైం టు టైం ప్రతి ఒక్క రిసోర్సెస్ వాళ్ళకి ప్రొవైడ్ అయ్యేలాగా చూసుకుంటూ మేము చాలా కన్సైజ్ టైంతో ట్వంటీ ఫోర్ అవర్స్ సక్సెస్ఫుల్గా కండక్ట్ చేసాం. అండ్ స్టూడెంట్ దగ్గర నుంచి వచ్చే ఫీడ్బ్యాక్ కూడా we are grateful to have that feedback. And also different different mentors, వేరే వేరే స్టేట్స్ నుంచి, వేరే వేరే కంపెనీస్ యొక్క వెంచర్ క్యాపిటలిస్ట్లో ఉన్న మెంటర్స్ కూడా వచ్చి స్టూడెంట్స్కి ఒక స్కోప్, ఒక గైడెన్స్ ఇచ్చారు.
అండ్ మాకు టీ హబ్ నుంచి వచ్చిన సపోర్ట్ కూడా మాకు చాలా ఉపయోగపడింది.
ఒత్తిడిలో ఉన్న వాళ్లని ఎలా గుర్తించాలి, ఏ దశలో ఉన్నారని నిర్ధారించాలి, చికిత్స వంటి అంశాలు ఆధారంగా చేసుకుని ప్రాజెక్టులు రూపకల్పన చేశారు ఈ విద్యార్థులు. తాము చేసిన ప్రాజెక్టుల గురించి ఇలా వివరిస్తున్నారు.
మేము చదివే బ్రాంచ్ కూడా artificial intelligence and machine learning కాబట్టి సో ఏఐని మెయిన్ కాన్సెప్ట్గా తీసుకున్నాం. సో ఏఐ ఏం చేసేదంటే అసలు నువ్వెవరు అనేది ఫస్ట్ అర్థం చేసుకొని నీ సిచ్యువేషన్ ఏంటి, ఇప్పుడు నీకు ఎలా అనిపిస్తుంది, ఓకే నువ్వు హ్యాపీగా ఉన్నావా, సాడ్గా ఉన్నావా, లేదా ఎందుకు కంగారు పడుతున్నావో తెలియట్లేదా, ఇవన్నీ ఏఐ అర్థం చేసుకొని సో మేము ఇచ్చిన ఒక మోడల్ వల్ల అది రన్ అయ్యి మొత్తం డేటాని అనలైజ్ చేసుకొని మనకి ఎలాంటి రికమెండేషన్స్ కావాలో అలా రికమెండేషన్స్ ఇస్తుంది అనమాట. సో అది మెడిటేషన్ అవ్వచ్చు, మ్యూజిక్ వినటం అవ్వచ్చు, లేదా ఏమైనా గేమ్స్ అవ్వచ్చు, లేదా మాకందరికీ ఎక్కువ ఇష్టమైన మీమ్స్ అయినా అవ్వచ్చు. సో అలా ఇంకా ఇంటరాక్టివ్గా బిల్డ్ చేస్తాం. ఇంకా అప్గ్రేడ్ చేయాలి అనేసి అంటే మేము ఒక వాయిస్ ట్రాన్స్లేటర్ కూడా అనుకున్నాం.
ఒక మనిషి గురించి ఆల్రెడీ ఏఐకి తెలిస్తే అది ఇంకే ఏ విధంగా మంచిగా అడగగలదు, మనల్ని మన గురించి అర్థం చేసుకోగలదు అన్నది మేము అనుకున్నాము. సో మా ప్రాజెక్ట్ దాని మీద బేస్డ్ అయి ఉంది. ఒక వ్యక్తి వాళ్ళ యొక్క డేటా తీసుకుంటాము, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అట్లా తీసుకొని వాటన్నిటి యొక్క అనాలిసిస్ చేసి దాన్ని బట్టి ఏఐ ఒక డిసిషన్ తీసుకొని దాన్ని బట్టి మనం మనం మన మెంటల్ స్టేట్ని దాన్ని అర్థం చేసుకునేటట్టు, దాన్ని బట్టి అది రియాక్ట్ అయ్యేటట్టు మేము అప్లికేషన్ చేసాము. మేము జెమినై ఏపీఐ మొత్తం అది చాలా అడ్వాన్స్డ్ మోడల్. సో దాన్ని ఇంటిగ్రేట్ చేసి యూజర్ డేటాస్ని కూడా మేమే కలెక్ట్ చేసి మేము మేమే దాన్ని అనలైజ్ చేద్దాం అన్నట్టుగా మేము చేసాము. ఎగ్జిస్టింగ్ డేటా కాకుండా కొంచెం కొత్తగా ట్రై చేద్దాం అన్నట్టుగా మేము ఇట్లా యూజర్ని అర్థం చేసుకునేటట్టు ట్రై చేసినాం.
మేము యాక్చువల్లీ టీం పేరు యూరేకానే, మా ప్రాజెక్ట్ పేరు కూడా యూరేకానే. యూరేకా అంటే ఏంటంటే గాట్ it అన్నట్టు. Alexa plus deep learning algorithm రెండు కలిపి ఒక అప్లికేషన్ చేసాం. ఈ అప్లికేషన్ ఏం చేస్తుందంటే మీరు ఆ రెస్పాన్స్ అయ్యేటప్పుడు అలెక్సాకి మీ వాయిస్ స్లో ఉందా, పిచ్ స్లో ఉందా, లేకపోతే ఎక్కువ ఉందా, ప్లస్ మీ కన్వర్జేషన్ బట్టి మీరు డిప్రెషన్లో ఉన్నారా లేకపోతే బా బా మామూలుగానే ఉన్నారా, మెంటల్గా ఫిట్గా ఉన్నారా అని అది ప్యాటర్న్స్ ఎక్స్ట్రాక్ట్ చేస్తూ ఉంటుంది. అండ్ ఆ డాక్టర్ ఫీచర్లో కూడా మేము చాలా ఫీచర్స్ యాడ్ చేసాం. బైనోరల్ బైనోరల్ బీట్స్ అని ఒకటి ఉంటుంది, నీ మైండ్ని చాలా కామ్ చేస్తుంది, ఆ బీట్స్ యాడ్ చేసాం.
మేము మొత్తం నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ప్రకారంగా షెడ్యూల్ చేసాం. మా దానిలో వేరే వేరియస్ వేరియస్ బాట్స్ యాడ్ చేస్తున్నాం. లియోనికిల్ బాట్స్ మొత్తం రెడీ చేపించారు. సో దానిలో we are even having financial aid thing, ఒక ఫై ఇంటర్వెన్షన్ అని చేసి ఫైనాన్షియల్ ఎయిడ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాం. అంటే గవర్నమెంట్ స్కాలర్షిప్ లిస్ట్ చేస్తాం దానిలో. మళ్ళీ వేరియస్ చాలా రిలయన్స్, టాటా వాళ్ళు చాలా స్కాలర్షిప్స్ ఇస్తారు. మళ్ళీ అది మొత్తం లిస్ట్ చేస్తాం. పర్టికులర్గా ఫోర్త్ ఇయర్లో అబ్బాయి వాళ్ళు బీటెక్లో ఉంటే ప్లేస్మెంట్స్ ప్లేస్మెంట్స్ అని టార్గెట్ చేస్తారు. సో మేము కూడా స్కిల్స్ పైన ఫోకస్ చేసాం. స్కిల్స్ అప్ స్కిల్లింగ్ చేసి స్టూడెంట్కి ఒక మంచి ప్యాకేజ్ వచ్చి మెంటల్ హెల్త్ మంచిగా అవుతుంది.
మానసిక సమస్యలు ఉన్నాయని తెలుసుకోలేక కొందరు, బాహాటంగా చెప్పుకోలేక మరికొందరు ఒత్తిడికి బలవుతున్నారు. ఆ సమస్య పరిష్కరించడమే లక్ష్యంగా అప్లికేషన్ రూపొందించింది విన్సిబుల్. హ్యాక్థాన్ ద్వారా యువతరం సూచనలతో యాప్ సామర్థ్యం మెరుగుపరిచేందుకు ప్రయత్నించింది.